జై శ్రీరామ్. ఈ మధ్యన హిందువుల్లో దొంగలు పడ్డారు. మామూలు దొంగలు కాదు, గజ దొంగలు, దోపిడీ ముఠాలు తయారయ్యారు. ఎందుకంటే హిందువుల్లోనే హిందువులకి వెన్నుపోటు పొడిచే కట్టమ్మలు కట్టప్పలు తయారయ్యారు. అది కేవలం ఒకళ్ళు కాదు, ఒక సమూహంగా ముఠాగా దీంట్లో వీడియోలు చేస్తూ హిందువులకి వ్యతిరేకంగా హిందువులకే వెన్నుపోటు పొడిచేట్లాగా వీడియోలు చేస్తూ వదులుతున్నారు. వాళ్ళని ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళ ముఠా చేత దాడి చేస్తున్నారు. ఒకళ్ళకి ఒకళ్ళకి మద్దతుగా వీడియోలు చేసుకుంటూ ఎవరిపై దాడి చేయాలి అన్నది చాలా ప్రీ ప్లానెడ్గా దాడి చేస్తున్నారు. ఈ వీడియోల్లో హిందువులు దోపిడీ దొంగలు లేదా గజ దొంగలు ముఠా ఇలా ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, ఈ మధ్యన ఆది శంకరాచార్యులపై, అమ్మవారిపై, శివ పరివారంపై రకరకాల వీడియోలు అవహేళన చేస్తూ క్రైస్తవుల కన్నా దారుణంగా మాట్లాడుతున్నారు, ముస్లింల కన్నా దారుణంగా మాట్లాడుతున్నారు. ఈ అన్యమతస్తులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఎదురుకుండా ఏం మాట్లాడినా వాళ్ళు పరాయి మతస్థులు, వాళ్ళకి కొంత తెలియదని అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళు హిందువులపై దాడి చేస్తున్నారని స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. కానీ ఇలాంటి వాళ్ళు తెలీదు మనకు వెన్నుపోటు పొడుస్తూ హిందువులుగా మసులుతూ కట్టప్ప కట్టమ్మల్లా తయారవుతున్నారు. ఎలా అంటే, మేము హిందూ మతాన్ని ఉద్ధరించేస్తున్నాం, ధర్మ పోరాటం చేస్తున్నాం అని చెప్తూ ఆది శంకరాచార్యులపై, శివుడిపై, అమ్మవార్లపై, సుబ్రహ్మణ్య స్వామిపై, వినాయకుడిని భూతాలంటూ రకరకాల కామెంట్లు చేస్తూ అన్యాపదేశంగా మాట్లాడుతున్నారు. అది పూర్తిగా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తే కానీ మనకి తెలిసే విధంగా ఉండదు. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. చాలా వీడియోలు అబ్జర్వ్ చేస్తే కానీ వీళ్ళు విషం చిమ్ముతారన్న విషయం మనకు తెలియదు. దానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఆది శంకరాచార్యులపై ఓ వీడియోలో చెప్తూ ఆది శంకరాచార్యుల వారు ఎప్పుడు ఏ డేటున శివలింగాలు ఆత్మలింగాలు తెచ్చారు, ఏ డేటున తెచ్చారు, ఏ డేటున పరకాయ ప్రవేశం చేసి రాజుగారి భార్యతో కులికారు, ఆ భార్యపై ఏ రోజున ఏ డేటున పిల్లాడిని కన్నారు అనే ఇష్టం వచ్చినట్లు నోటుకొచ్చినట్లు మాట్లాడు. ఆది శంకరాచార్యులు వారు డెబ్భై రెండు అవైదిక మతాలను ఖండించి ఈరోజు హిందువుగా బతుకుతున్నాం, ఈ దేశంలో హిందువుగా ఉన్నాడు అంటే, హిందూ మతం ఉంది అంటే ఆయన పెట్టినటువంటి భిక్ష. అటువంటి ఆయన్ని నోటుకు సాక్షాత్తు ఆయన శివ శివుడు శంకరుడు, కాలడి శంకరుడు అని పిలుస్తారు ఆయన. మనకి రుద్ర నమక చమకాల్లో కూడా ఆయన ప్రస్తావన ఎలా వస్తాడు శివుడు అన్నది కరెక్ట్గా మధ్యలో పెట్టి ఆయన గురించి చెప్పారు. అటువంటి ఆయన్ని ఇష్టం వచ్చినట్లు ఆయన స్థాపించినటువంటి పీఠాల్ని నోటుకొచ్చినట్లు మాట్లాడింది. మనం రోజు నిత్యము paramacharya స్వామి వారిని ఎంతో భక్తిగా కొలుచుకునేటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆయన్ని నడిచే దైవం అంటారు. ఆయన జీవితకాల పర్యంతం కూడా ఎక్కడా ఎక్కడా కూడా ఒక వాహనం ఎక్కలేదు. ధర్మాన్ని అంత చక్కగా పాటించారు ఒక పీఠాధిపతి అయ్యింది. అటువంటి paramacharya స్వామి వారిని నడిచే దైవము అని మనం పిలుచుకుంటుంటే పరిగెత్తే దేవుడు, ఎగిరే దేవుడు అంటూ రకరకాల పేర్లు పెట్టి అవహేళనగా మాట్లాడడం, ఆయన్ని సమాధుల్ని పూజిస్తారా మీరు అంటూ, సమాధులు ఏంటి అవి? సమాధులు అంటారా వాటిని? దేన్ని సమాధులు అంటారు? అలాంటి అవహేళనగా మాట్లాడడం, రకరకాలుగా హీనాతి హీనంగా మాట్లాడడం, అమ్మవారిని నెయిల్ పాలిష్ మిసెస్ లలిత ఏ నెయిల్ పాలిష్ నుంచి వచ్చింది అంటూ వక్రభాష్యం తీయడం, అవహేళనగా మాట్లాడడం, వినాయకుడిని భూత ప్రేత పిశాచాలతో పోలిక, భూతాలతో పోలుస్తారు. ఆయన్ని పూజిస్తే భూతాల్లో కలిసిపోతారు, ఎందుకంటే ఆయన కూడా ఒక భూతం అంటూ ఎక్కడో ఎవరో రాసినటువంటి ఒక చిన్నదాన్ని తీసుకొచ్చి ఈమెకి భాషా పరిజ్ఞానం ఏమీ లేదు, ఈవిడ సొంత పైత్యం కొంత కల్పించి అందులో చెప్పింది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వరుని ఇలా కొలవద్దు అంటూ ఒక తమ్మునేలు పెట్టి ఆయన్ని అలా కొలవకూడదు, ఏకేశ్వరోపాసన మాత్రమే చేయాలి. ఏకేశ్వరోపాసన అంటే ఏమిటి? అన్య మతస్థులు ఎటువంటి భాష మాట్లాడుతున్నారో ఈమె కూడా అటువంటి భాష మాట్లాడింది. ఏమిటి అంటే, మా దేవుడు మాత్రమే దేవుడు, మిగతా దేవుళ్ళు ఎవరిని పూజించకూడదు, అవన్నీ రాళ్ళు రప్పలు పగలగొట్టేయండి అని అన్యమతస్థులు మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఈమె కూడా ఏకేశ్వరోపాసన మాత్రమే చేయాలి అంటుంది. కానీ ఏకేశ్వరోపాసన చేస్తుందా ఈమె? కాదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, గరుత్మంతుడు ఉంటాడు, విశ్వక్సేనుడు ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు. అంటే శివ విష్ణుమూర్తికి కూడా పరివార దేవతలు ఉంటారు కదా, మరి వాళ్ళని పూజించకుండా పూజించచ్చా?
మనకి ఇచ్చేటువంటి పంచాయతనంలో వీళ్ళందరూ ఉన్నారు. మనకి వాళ్ళు వీళ్ళు అనే పరమత భేదాలు లేవు. అంటే పరమతము అంటే ఇక్కడ విష్ణుమూర్తిని పూజించాలా, సౌరంను ఉపాసించాలా, ఏ ఉపాసన అయినా సరే అమ్మవారిని కొలుచుకోవచ్చు, వాళ్ళందరినీ పూజించి మీ ఇష్టదైవాన్ని మధ్యలో పెట్టుకుని పూజించండి అని మనకి ఆది sankaracharya వారు పంచాయతనాన్ని ఇచ్చారు. కానీ ఈమె అటువంటివి ఏమీ పూజించకూడదు, కేవలం మా దేవుడిని మాత్రమే పూజించాలి అంటూ ఆమెకు ఏమాత్రం పరిజ్ఞానం లేనటువంటి విషయాల్ని ఆమె వక్రభాష్యం చెబుతూ వీళ్ళందరూ ఒక గ్రూపు పెట్టుకుని, ఒక గ్రూప్ తీవ్రవాదులు గ్రూప్ ఎలా పెట్టుకుంటారో అలా ఒక గ్రూప్ పెట్టుకుని అమ్మవారిని శివుణ్ణి బూతులు తిడుతూ టెలిగ్రామ్లో వీడియో కాల్ గ్రూపులు పెట్టుకుని వీడియోలు మెయింటైన్ చేస్తున్నారు. ఎంత తీవ్రవాద చర్యలు కూడా ఇంత తీవ్రంగా ఉండవు. హిందువుల్లో ఇటువంటివి పెట్టుకుని ఇలా చేస్తున్నారు అన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఇంత తీవ్రవాదాన్ని ఆమె ప్రోత్సహిస్తుంది. కేవలం కట్టర్స్ మాత్రమే ఉండాలి, కట్టర్ వైష్ణవులు మాత్రమే ఉండాలి. చాలామంది వైష్ణవులు మంచివాళ్ళు ఉన్నారు. అన్ని దేవతల్ని వాళ్ళు కూడా పుట్టుకతో శ్రీ వైష్ణవము లేదా పూజించేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ కూడా చాలామంది అమ్మవారిని కొలుచుకుంటారు, లలిత సహస్రనామం చదువుకుంటారు, శివుడికి కూడా శివ పరమాత్ముడికి కూడా నమస్కారం చేసుకుంటారు. వాళ్ళు ద్వేషించరు. వాళ్ళకి ఆనవాయితీ ఉన్నా లేకపోయినా ద్వేషించరు. అలా అని పర పరాయి సంప్రదాయాన్ని లేదా శివపర్వ శివ పరివారాన్ని లేకపోతే ఆ సంప్రదాయవాదుల్ని వాళ్ళు ఏమాత్రం కూడా అవహేళన చేయరు. కానీ ఈ మధ్యన కొత్త బ్యాచ్ బొగ్గులహారం రోగ్ అని ఒకటి తయారయ్యాడు. వాడు దీనికి స్క్రిప్ట్ అంతా ఇస్తూ ఉంటాడు. ఆ స్క్రిప్టు ఎలాగా ఏమిటి అమలు చేయాలి అంటూ వీళ్ళదొక గ్రూప్ ఉంది. ఈ గ్రూప్ అంతా కూడా తీవ్రవాదాన్ని పోషిస్తూ తీవ్రవాద భావజాలం లాగా అంతగా అంతకన్నా ఘోరాతి ఘోరం. ఎందుకంటే ఎందుకు ఘోరం అంటున్నారంటే వీళ్ళు హిందూ ముసుగులోనే తిరుగుతున్నారు, మన మధ్య తిరుగుతున్నారు. ఇలాంటి తీవ్రవాద చర్యలు తీసుకుని ఆ శైవ సాంప్రదాయాన్ని లేదా శివుణ్ణి కొలిచేటువంటి దేవాలయాల్ని ఆక్రమించాలి, లేకపోతే అమ్మవారిని దూషించాలి, వాళ్ళ గుడికి వెళ్లకుండా చేయాలి. కుంకుమ పూజలు చేయడం ఏంటి, కుంకుమ పూజలు చేయకూడదు, కుంకుమలో కెమికల్స్ కలిసిపోతున్నాయి. మనం చూస్తూ ఉంటాం, హోలీకి హోలీ రంగుల ద్వారా నీళ్లు కలుషితం అయిపోతున్నాయి, నీళ్లు పాడు చేసేస్తున్నారు అంటూ హోలీ గురించి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. అలాగే దీపావళి రోజున పొల్యూషన్ పెరిగిపోతుంది, దీపావళి చేసుకోవద్దు, మీరు టపాసులు కాల్చొద్దు అని అంటూ ఉంటారు.
ఇలా ఇలాగ హిందుత్వంపై పోరా విషం చమ్మేటువంటి బ్యాచ్కి ఆ కోవకు సంబంధించిందే ఇవి కూడా. సో ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమె హిందూ ధర్మాన్ని చెప్తున్నాను, హిందుత్వాన్ని నేను చాలా కాపాడేస్తున్నాను అంటూ కులం కార్డు వాడుతూ ఉంటుంది, క్యాస్ట్ కార్డు వాడుతూ ఉంటుంది, లేదా మహిళను అను మాట వాడుతుంది. ఎప్పుడు ఎక్కడ ఏ కార్డు వాడాలో ఆ కార్డు వాడేస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళతో చాలా ప్రమాదం. ఈమెపై తగినటువంటి ప్రూఫులతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాతాకి జై.